విషయం ఏంటంటే, తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో ఎవరైతే యూఎంఎస్ అప్లికేషన్ పెట్టుకున్నారో హాస్టల్ కోసము వాళ్ళకి సంబంధించిన సర్క్యులర్ ఇది. అయితే హాస్టల్ అడ్మిషన్స్ అనేవి క్లోజ్ అయినాయి. మనకు తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో ఓన్లీ మూడు వందల సీట్లు మాత్రమే ఉన్నాయని తెలిసిన విషయమే. అయితే ఆ మూడు వందల సీట్లు ఫిల్ అయ్యాయంట. సో అందుకోసం అని చెప్పేసి వీళ్ళు అఫీషియల్ వెబ్సైట్లో, తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం అఫీషియల్ వెబ్ వెబ్సైట్లో వీళ్ళైతే అప్డేట్ చేశారు. ఏంటంటే చూడండి ఇక్కడ సర్క్యులర్ ఎప్పుడు వచ్చింది ఇది అంటే October twenty second October twenty సెకండ్న వచ్చింది. ఇక్కడ circular, this is to inform that P G first year hostel admissions for the academic year two thousand twenty four twenty five is closed. Admissions అనేవి two thousand twenty four twenty five academic ఇయర్కి మేము హాస్టల్ అడ్మిషన్స్ని క్లోజ్ చేశాము. అంటే ఏంటి, ఉన్న మూడు వందల సీట్లు ఫిల్ అయ్యాయి కాబట్టి మేము హాస్టల్ అడ్మిషన్స్ క్లోజ్ చేశాము. సో ఇదన్నమాట విషయం. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, మరి ఇప్పుడు ఎట్లా మేము మేము సెకండ్ ఫేజ్లో పెట్టుకున్నాము, మాకు హాస్టల్ సీట్ ఇవ్వలేదు. ఈవెన్ మేము ఫస్ట్ ఫేజ్లో పెట్టుకున్నా సెకండ్ ఫేజ్లో పెట్టుకున్నా మాకు హాస్టల్ సీట్ ఇవ్వలేదు. రేపు మేము థర్డ్ ఫేజ్లో పెట్టుకుంటే థర్డ్ ఫేజ్లో మాకు తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం వస్తే మరి మాకు హాస్టల్ ఎట్లా? అయితే ఇక్కడ విషయం ఏంటంటే, సపోజ్ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వాళ్ళు సెకండ్ ఫేజ్లో వచ్చిన వాళ్ళు ఎవరైతే తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో seat online confirmation and offline confirmation చేసుకున్నారో వాళ్ళు ఒకవేళ థర్డ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్ పెడితే వాళ్ళకు తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం వద్దు మాకు, మాకు ఉస్మానియా యూనివర్సిటీనో లేకపోతే ఇంకా ఏదైనా కాకతీయ యూనివర్సిటీయో కావాలనుకుంటే వాళ్ళు కనుక థర్డ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్ పెడితే ఒకవేళ ఇప్పుడు ఈ మూడు వందల మందిలోంచి అంటే హాస్టల్ అప్లికేషన్ పెట్టిన ఈ మూడు వందల మందిలోంచి ఎవరికైనా ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో కానీ లేదా సబ్ క్యాంపస్లో కానీ సీట్ వస్తే వాళ్ళు షిఫ్ట్ షిఫ్ట్ అవుతారు కదా. తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం నుండి మళ్ళీ వేరే యూనివర్సిటీకి, ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్ కావచ్చు సబ్ క్యాంపస్ కావచ్చు షిఫ్ట్ అవుతారు. సో అట్లా షిఫ్ట్ అయిన వాళ్ళలో హాస్టల్ అడ్మిషన్స్ అనేవి కూడా షిఫ్ట్ అవుతాయి. వాళ్ళతో పాటు వాళ్ళకు ఇప్పుడు టీఎంవీలో వచ్చిన వాళ్ళు ఎవరికైతే సీట్ వచ్చిందో వాళ్ళు హాస్టల్ అడ్మిషన్ కూడా షిఫ్ట్ అవుతుంది. సో సపోజ్ వాళ్ళకు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చింది థర్డ్ ఫేజ్లో, వాళ్ళకి అంతకుముందు యూఎంఎస్ అప్లికేషన్ పెట్టుకున్నారు, హాస్టల్ కూడా అలాట్ చేస్తారు. సో వాళ్ళు తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో ఉంటూ హాస్టల్ ఒక దగ్గర ఉండడం కుదరదు కదా. సో హాస్టల్ అడ్మిషన్ ట్రాన్స్ఫర్ చేస్తారు, ఎట్ the same time వాళ్ళ కోర్స్ అడ్మిషన్ కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఇట్లా రెండు అడ్మిషన్స్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మనకి ఏదైతే అక్కడ యూఎంఎస్ సీట్ ఉంటుందో తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో అదైతే మళ్ళీ అక్కడ ఖాళీ అవుతుంది. సో ఇట్లా ఎంతమంది ట్రాన్స్ఫర్ అయితే అన్ని యూఎంఎస్ సీట్స్ అంటే అన్ని హాస్టల్ సీట్స్ ఖాళీ అవుతాయి. సో ఈ ఖాళీ అయిన సీట్స్ ఏవైతే ఉంటాయో వాటికి మళ్ళీ థర్డ్ ఫేజ్లో రీ I mean admission అయితే మళ్ళీ కండక్ట్ చేస్తారు. ఇప్పుడు ఆ మూడు వందల నుంచి అట్లీస్ట్ ఒక టెన్ మెంబర్స్ వెళ్ళినా ఒక టెన్ హాస్టల్ సీట్స్ అయితే వేకెంట్ ఉంటాయి, ఖాళీ ఉంటాయి. సో ఆ ఖాళీ సీట్స్కి వీళ్ళు మళ్ళీ థర్డ్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత ఎప్పుడైతే మళ్ళీ readmission I mean hostel admission ఏదైతే కండక్ట్ చేస్తారో అప్పుడు మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టుకోవటమా, లేదు అంటే ఇంతకుముందే మీరు అప్లికేషన్ పెట్టుంటే మీ డిస్టెన్స్ బేస్డ్ మళ్ళీ మీకు సీట్ అలాట్ చేయటమా అనేది ఉంటుంది. సో ఇదన్నమాట ఓవరాల్గా విషయం. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే మొన్నటిదాకా తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం అని ఉండేది సర్క్యులర్ మీద. సర్క్యులర్ మీద మీరు చూసినట్లయితే తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం టీఎంవి అని ఉండేది. బట్ ఇప్పుడు మీరు చూసినట్లయితే పైన వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం అని కనిపిస్తూ ఉంది. ఒకవేళ ఈ మధ్య మన పేరు మార్చి ఉంటారు, మీరేం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ కింద మీరు చూసినట్లయితే స్టాంప్ ఏదైతే ఉందో ఈ బ్లూ కలర్లో తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం అని ఉంది. సరే, ఈ విషయం అట్లా ఉంచితే ఇది మనకు పెద్దగా ఇంపార్టెంట్ విషయం కాదు, బట్ చెప్తున్నాను. ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే రీసెంట్గానే అన్ని యూనివర్సిటీస్కి, అన్ని తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీస్కి వీసీస్ని అయితే అపాయింట్ చేస్తారు. వీసీ అంటే వైస్ ఛాన్సలర్ అన్నమాట. అయితే ఈ వైస్ ఛాన్సలర్ యూనివర్సిటీ మొత్తానికి పెద్ద, ఏ డిసిషన్ తీసుకోవాలన్నా, ఎటువంటి ఫండ్స్ తీసుకురావాలన్నా యూనివర్సిటీస్కి కానీ డిపార్ట్మెంట్కి కానీ ఏం చేయాలన్నా కూడా స్టూడెంట్స్కి సంబంధించిన డెసిషన్ మేకింగ్ ఏదైనా కూడా వైస్ ఛాన్సలరే చేస్తారు. సో కొత్త వీసీస్ అపాయింట్ అయ్యారు. తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే కొత్త వీసీస్ని అపాయింట్ చేసింది. సో ఈ కొత్త వీసీస్ దగ్గర మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, డిపార్ట్మెంట్స్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా, ఒకవేళ ఫండ్స్ రావట్లేదు అనుకున్నా, రీసెర్చ్కి ప్రాబ్లం అవుతుంది అనుకున్నా కూడా ఇవన్నీ ఇష్యూస్ అనేవి సాల్వ్ చేస్తారనమాట. సో ఇది ఓవరాల్గా నేను చెప్పే విషయం ఏంటి అంటే ఇది ఒక మంచి విషయం. ఇంతవరకు కూడా అంటే వీసీస్ వాళ్ళ టర్న్ అయిపోయింది. టర్న్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త వీసీస్ని అపాయింట్ చేయడంలో కాస్త లేట్ అయింది. ఎనీహౌ ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీకి, ఉస్మానియా యూనివర్సిటీకి, తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం, మిగిలిన అన్ని యూనివర్సిటీస్కి కూడా వీసీస్ని అపాయింట్ చేశారు. సో స్టూడెంట్స్ మీరేంటి అంటే కరెక్ట్గా, మనం ఏంటి అంటే కరెక్ట్గా చదువుకోవాలి. ఏమైనా ఫండ్స్ అట్లాంటివి సంబంధించిన ఏమైనా ఉంటే మన డిపార్ట్మెంట్ వాళ్ళైతే వీసీస్తో మాట్లాడి తీసుకొస్తారు. స్టూడెంట్ ఫ్రెండ్లీగా ఉంటారు మొత్తం కూడా. సో అదన్నమాట నేను చెప్పేది. ఏదైనా సరే మనమంత ప్రయత్నం మనం చేయాలి, డిపార్ట్మెంట్ ప్రయత్నం డిపార్ట్మెంట్ చేస్తారు. ఓవరాల్గా ఏంటి అంటే మన డెవలప్మెంట్ అనేది ముఖ్యం అన్నమాట. సో ఇది నేను ఓవరాల్గా చెప్పే విషయము. And that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.